రేపు శుక్రవారం రోజు మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, క్షణాల్లో కష్టాలు పోతాయి, లక్షలు కాదు కోట్లు వస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధన సమస్యలు పోతాయి, అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. సులభంగా మీకు ఉన్న డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. ఈ చిన్న పరిహారంతో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా చాలా సులభంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు రావాల్సినంత ధనం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజున దీనిని ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. దీనిని చల్లటం వలన మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ పరిహారం చేయటం వలన మీకు అద్భుతమైన ఫలితాలు మాత్రం వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి కూడా రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి లేకుండా మీరు చక్కగా ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక శుక్రవారం రోజు గుమ్మం దగ్గర దీనిని చల్లటం వలన మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లోని చెడంతా కూడా తొలగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో మీకు కావలసినంత సంపద వస్తుంది. శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే గుమ్మం మీద ఈ రెండు కలిపి చల్లాలి. అలా చల్లుకుంటే మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మరి ఇంతకీ ఈ శుక్రవారం రోజు ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే శుక్రవారం రోజు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ధన సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే లేచి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక గ్లాసును తీసుకోండి, గ్లాసు వాటర్ తీసుకోండి. అంటే మీరు త్రాగడానికి ఏ వాటర్ అయితే వాడుతారో ఆ వాటర్ని ఒక ఐదు స్పూన్లు వాటర్ తీసుకుంటే సరిపోతుంది.
అలా వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఒక పావు స్పూన్ గల్లులుప్పును కూడా కలపండి. అలాగే చిటికెడు కుంకుమను కూడా ఆ నీటిలో వేసి బాగా మిక్స్ చేసేయండి. ఉప్పు మరియు కుంకుమ ఈ రెండు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. వీటికి మన కష్టాలను, ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది. కనుక ఈ రెండింటిని నీటిలో వేసి బాగా కలపండి. ఉప్పు, కుంకుమ ఈ రెండు నీటిలో కరిగిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లేయండి. ఇలా మొత్తం నీటినంతటినీ కూడా గుమ్మంపై చల్లేయండి. ఇలా చల్లటం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, స్థిరంగా నివాసం ఉంటుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఉదయము చేసుకోవచ్చు, లేదా సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో అయినా సరే చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు మాత్రం వస్తాయి. కాబట్టి మీరు కూడా రేపు శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.